పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. 108వ కీర్తన 3వ వచనము. జనుల మధ్య నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, ప్రజలలో నిన్ను కీర్తించెదను. ఆమేన్. ఇతని జీవితము చాలా శ్రేష్టమైనదిగా మలిచాడు ప్రభు అండి. గొర్రెల వెంబడి తిరిగేవాడు, గొర్రెలు కాచుకునేటువంటి దావీదుని తీసుకొని వచ్చి ప్రజలను పరిపాలించేటువంటి ఒక నాయకత్వాన్ని దేవాది దేవుడు దావీదుకి ఇచ్చాడండి. దావీదుకి ఇస్తే దావీదు అంటున్నాడు, ప్రభు నా జీవితంలో చేసినటువంటి మేలు నేను మర్చిపోను. మేలులు పొందుకున్న దావీదైతే ప్రజల మధ్యకి వెళ్ళి ప్రభుని స్తుతిస్తున్నాడు. మరి నీ జీవితంలో ప్రభు ఎన్నో మేలులు చేస్తున్నాడు. నీ పిల్లలకి మేలు చేస్తున్నాడు, నీ భార్యకు మేలు చేస్తున్నాడు, నీ కుటుంబానికి మేలు చేస్తున్నాడు. అనేక విధములైనటువంటి మేలులు నీవు పొందుతున్నావు కదా. మరి పొందుకున్నటువంటి నీవు దేవునికి స్తుతి చెల్లించే వ్యక్తిగా నీవు నిలిచి ఉన్నావా? ప్రజల మధ్యలో, కుటుంబస్తుల మధ్యలో, అన్యుల మధ్యలో ప్రభువుని ఆరాధించే వ్యక్తిగా నీవు నిలిచి ఉన్నావా? నీవు నిలిచి లేవేమో. నా ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నిలిచి ఉన్నటువంటి నీ జీవితాన్ని మరింత ఆత్మీయంగా అభివృద్ధి చెయ్యునుగాక. ఆమేన్. బైబిల్ గ్రంథంలో ఒక మాట మీకు తెలియపరుస్తానండి. 10 మంది కుష్ఠరోగులు వారు భయంకరంగా ఉన్నారు. ఊరిలో ఉన్నటువంటి వారి చేత వెలివేయబడ్డారు. ఊరి చివర వారి నివాసం ఏర్పాటు చేసుకొని ఉన్నారు. అయితే ఒకానొక సమయంలో యేసు ప్రభుల వారు ఆ మార్గం గుండా వస్తూ ఉండగా వారు 10 మంది కుష్ఠరోగులు కేక వేసి, దావీదు కుమారుడా, మీరు మమ్మల్ని కరుణించండి అని వారు విన్నవించుకున్నప్పుడు ప్రభు ఆగి, ఏంటి మీ సమస్య అని అడిగినప్పుడయ్యా, మేము మా ఊర్లో ఉన్నటువంటి వారి చేత వెలివేయబడ్డాము, కుష్ఠవ్యాధులమయ్యా మేము, మమ్మల్ని కరుణించయ్యా అంటే యేసయ్య ఒకటే మాట చెప్పారు, మీరు మీ ఎదుట ఉన్నటువంటి గ్రామానికి వెళ్ళండి, ఆ గ్రామంలో యాజకులు ఉంటారు, వారికి కనపరుచుకోండి అని చెప్పాడండి. 10 మంది కుష్ఠరోగులు వెళుతూ ఉండగా బాగయ్యారండి. బాగైతే ఒక్కడు మాత్రం తిరిగి వచ్చాడండి. ప్రభుని స్తుతించుకుంటూ, ప్రభుని ఆరాధించుకుంటూ, ప్రభు నామ స్మరణ కలిగి వచ్చాడండి. అంటే వచ్చినటువంటి వ్యక్తిని ప్రభు అడుగుతారు, మిగతా 9 మంది ఎక్కడున్నారు అని అడిగితే వారు వెళ్ళిపోయారయ్యా, మరి నీవెందుకు వచ్చావంటే, ప్రభు నా జీవితంలో చేసేటువంటి మేలు నేను మర్చిపోను, నా జీవిత కాలమంతయు ప్రభుకు నేను స్తుతులు చెల్లించడానికి ఆయన సన్నిధికి నేను వచ్చి ఉన్నానని చెప్పాడండి. ప్రియులారా, ప్రభు మన జీవితంలో ఇన్ని మేలులు చేస్తున్నప్పుడు ఈ కుష్ఠవ్యాధి కలిగిన వాడు బాగైన తర్వాత ప్రభు చెంతకే వచ్చాడు, ప్రభు దగ్గరికే వచ్చాడు, ప్రజల ఎదుట ఒక సాక్షిగా ఉన్నాడు, కుటుంబస్తుల ఎదుట ఒక సాక్షిగా ఉన్నాడు, ఒక గ్రామం ఎదుట ఒక సాక్షిగా ఉన్నాడు. ఈ కుష్ఠవ్యాధి వాడు బాగయ్యి అనేకులు ఒక సాక్షిగా ఉన్నట్లుగా ఈ రోజున దేవుని ద్వారా మేలు పొందుకున్నటువంటి నీవు సంఘములో, సహవాసములో అనేకుల ఎదుట ఒక సాక్షిగా నీవు నిలబడగలిగితే నా ప్రభు అలనాడు దావీదును ఆశీర్వదించినట్లుగా నిన్ను కూడా ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. దావీదు వలె ప్రజల మధ్యలో స్తుతించి కీర్తించేటువంటి వ్యక్తులుగా ఈ రోజున మేము నిలిచి ఉండాలని, అటువంటి కృప మేము పోగొట్టుకోకూడదని అలనాడు దావీదు కలిగి ఉన్నాడు. ఈ రోజు మేము కూడా కలిగి ఉండటానికి మీరు మాకు సహాయము దయచేయండి. ఇప్పటికే నీ బిడ్డలు నాయన కృతజ్ఞత కలిగి మేలు చేసేవారుగా ఉండగా ఆ బిడ్డలు మీరు దీవించండి, ఆశీర్వదించండి. మరింత ఉన్నతంగా ఆత్మీయంగా మీరు బలపరచమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. ఇట్టి మాటలు మేము పోగొట్టుకొనక మీరు మా జీవితంలో నీరు కట్టి ఫలింపు చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.